సెప్టెంబర్ రెండో తేదీ అనగా మంగళవారం ఉదయం పదకొండు గంటలకు దర్శి గడియార స్తంభం వద్ద వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం జరుగును. అనంతరం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రెడ్డి కాంప్లెక్స్ వద్ద వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం జరుగును. తదనంతరం రెడ్డి కాంప్లెక్స్ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొంటారు. కావున దర్శి మండలం మరియు పట్టణ నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా దర్శి మండల పార్టీ అధ్యక్షులు వెన్నపూస వెంకటరెడ్డి, దర్శి పట్టణ అధ్యక్షులు ముత్తినేటి సాంబయ్య, దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, పలువురు పార్టీ నాయకులు ఈ సందర్భంగా కోరారు.
ఎన్ని విగ్రహాలు తగలబెట్టినా పేద ప్రజల నుంచి ఆయన అభిమానాన్ని ఎప్పుడూ దూరం చేయలేరు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.